నమస్కారం, R T I nine news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపాలిటీలోని లాల్ బహదూర్ స్మారక యువజన సంఘం వద్ద భవన శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొని భవన నిర్మాణానికి భూమి పూజ శంకుస్థాపన చేశారు. అనంతరం చిన్న చెరువు వద్ద శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు సహకరించిన దాతలను లాల్ బహదూర్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన లాల్ బహదూర్ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించినామని, నూతనంగా యువకులకు ఈ క్లబ్బు బాధ్యతలు అప్పజెప్తున్నామని క్లబ్ అధ్యక్షులు బ్రహ్మం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, బండారి శ్రీనివాస్ గౌడ్, సింగిరెడ్డి రామిరెడ్డి, రేసు లక్ష్మారెడ్డి, సారా శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, మేకల దాస్, బచ్చు నాగేష్ గుప్తా, రాఘవరెడ్డి, B Rammohan, P Hanumanthu, P R K Reddy, Maram Lakshma Reddy, Kova Yadagiri, A Kumar, B Raghu, Mekala Narsing Rao, Allu Kamalakar, అన్ని కుల సంఘాల నాయకులను సన్మానించిన లాల్ బహదూర్ స్మారక యువజన సంఘం సభ్యులు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
అంటే కుల కులానికి ఒక సంఘం ఉంది. ఆనాడు మనం మన పెద్దలు బతకాలంటే జీవనోపాధి కోసం కుల సంఘాలు ఏర్పాటు చేసుకున్నాం. అందరం ఆ కుల సంఘాలలో పనిచేస్తేనే ఈ రోజు ఈ స్థాయికి వచ్చినాం. దినదినం పెరుగుతూ ఉంది. కనుక గ్రామం అభివృద్ధికి మున్సిపాలిటీ అయింది. మరి మున్సిపాలిటీలో చాలా సమస్యలు, డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఒక శ్మశాన వాటికకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టాలి. మా కుల సంఘాల ద్వారా మేమందరం కూడా ముందుండి చేస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. రాజకీయ పార్టీలకు అతీతంగా మొన్ననే మనం గురుకుల పాఠశాలకు మాజీ ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు దాన్ని స్లాబ్ వేసి పెడితే మా తమ్ముడు ఎవరు బండారు శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రి ఉన్నా ఒక రూపాయి పెట్టించిన పాపన పోలేదు. ఆయన మంత్రి ఏం చెప్తావు అని చెప్పి ఇద్దరు పోతుందని చెప్పి ఉరుకుతా ఉన్నాడు, శ్రీధర్ బాబు దగ్గర పోతున్నాను. నేను ఒకటే చెప్తున్నా.
చిన్న చెరువు దగ్గర ఒక శ్మశాన వాటికను ఏర్పాటు చేసుకోవాలన్నప్పుడు అన్ని కుల సంఘాలు సమిష్టిగా పనిచేసి ముందుకు వచ్చినాయి. కానీ కొన్ని సంవత్సరాల వెనక యాద్ చేసుకొని ఈనాడు సన్మానం చేస్తున్నందుకు ప్రత్యేక అభినందిస్తున్నాను. దానికి కూడా ఒక కారణం ఉంది. అయ్యా ఇప్పుడు చేసినా మర్చిపోయినాం, కానీ ఇప్పుడు కూడా మొదలు పెట్టినాం. మరి ఇప్పుడు ఉంది సంగతి ఏంటో తెలుసాలి, మీరందరూ రావాలి, మీరు సన్మానం పొందాలి. పొందిన తర్వాత మా భక్తికి వృత్తా భక్తి మీరేమైనా సహాయం చేయాలని ఆలోచన వరకు చేసినందుకు వాళ్ళు అభినందిస్తున్నారు. ఎందుకంటే కనీసం కొన్ని రోజులకైనా మరి యాద్ చేసుకుని మరి ఈ కార్యక్రమాన్ని ఒకటి పూర్తి చేసాం. భవిష్యత్తులో ఈ కార్యక్రమం పూర్తి చేస్తే దీని ద్వారా ప్రజలకు కానీ అత్తడి వర్గాలకు కానీ ఏమైనా న్యాయం చేయొచ్చు అనేది ఆలోచనతో చేసినందుకు అభినందిస్తున్నాను.
ఇప్పుడు మీరు సీటు మీద కూర్చోబెట్టి మాకేమైనా ఇచ్చిపోతారా అని కూడా అడిగారు. అది
ఘట్కేసర్లో ప్రతి కుల సంఘానికి గుడి కట్టించారు. ఇంకా కొన్ని గుళ్ళు బాకీ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు నా పీరియడ్లో కూడా కట్టించేస్తాను. ఎందుకంటే ప్రతి కుల సంఘానికి కట్టించిన ఘట్కేసర్ గ్రామంలో. దీనికి కూడా ఈ లాల్ బహదూర్ యువ స్మారక దానికి తప్పకుండా నా వంతు ఐదు లక్షల రూపాయలు ఇస్తా. తప్పకుండా పర్ఫెక్ట్గా మంచిగా మనం కట్టుకుందాం, యువకుల కోసం, రాబోయే యువకుల కోసం మంచిగా కట్టుకుందాం. అందరికి కూడా నమస్కారం, ధన్యవాదాలు.
పదిహేను సంవత్సరాల నుంచి మేము వచ్చిన ముందు నుంచి అయితే లేకుండే, ఇప్పుడు సంతోషంగా ఉంది. అందరు కలిసి మళ్ళా ఒకసారి దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మాకు కూడా యువత కాబట్టి మాకు అప్పచెప్తే మేము కూడా చేయడానికి ముందుకు వస్తాం కాబట్టి దానికి అడిగి ఉన్నాం. మాకు ముందుకు ఆ విషయం అయితే మాకు తెలియదు, ఇది యాభై నలభై సంవత్సరాల కిందట ఉందని తెలుసు తప్ప, కానీ ఈ ఐదు సంవత్సరాల కిందట ఎప్పుడు కూడా ఈడ జాగుందనేది మాత్రం ఎవరికి కూడా తెలియదు. గతంలో తెలుసు. ఓకే, ఇప్పుడు వచ్చినందుకు మేము కూడా స్వాగతం, మేము కూడా మీకు సహకరిస్తామని కూడా చెప్తున్నాం. అలాగే ఫ్లైఓవర్ విషయంలో కూడా ఎవరైనా సరే దీంట్లో మొన్ననే కోటి డెబ్బై లక్షల రూపాయలు కూడా వద్దేశ్ యాదవ్ గారు, సుధీర్ రెడ్డి గారు కూడా ఇప్పించడం జరిగింది. దీంట్లో ఎవరు కూడా అవకతవకలు ఏమీ లేవు. మొన్న కూడా మీటింగ్ కూడా ఆర్డీఓ తోటి, ఎంఆర్ఓ తోటి, ఆర్డీఓ తోటి, అలాగే కమిషనర్ తోటి, మళ్ళీ హెచ్ఆర్డీసీ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టించి ఈ ఇద్దరు పిలిపించి కూడా మొన్న మాట్లాడినాం. ఈ పదకొండు మంది గురించి కూడా డిఆర్ టీడీఆర్ కింద కూడా వాళ్ళకి ఇచ్చి కూడా జరపడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. న్యూస్ న్యూ టెక్నాలజీ తోటి డిఆర్ టీడీఆర్ అనేది వచ్చింది కాబట్టి గవర్నమెంట్ రేట్ ప్రకారం ఇస్తారు కాబట్టి దానికి ఒక బాండ్ వస్తుంది. అతి త్వరలో ఆర్డీఓ గారు, మా కమిషనర్ గారు కూడా అతి త్వరలో దాన్ని కూడా క్లియర్ చేస్తారు. కాబట్టి ఇంకొక ఇన్ని రోజులు ఒప్పుకోబట్టి ఫ్లైఓవర్ విషయంలో దీంట్లో కొంచెం మీరు ఏమనుకోవద్దు అనుకుంటే రాజకీయం చేయకుండా మాకు మా ప్రభుత్వంలో కానీ గతంలో ప్రభుత్వంలో కానీ ఇంతకుముందు పది సంవత్సరాల కిందటి ఫ్లైఓవర్ అనేది లేకుండే, ఆ ఇంతకుముందు అబ్బసాని యాదగిరి గారు, సీనాన్న గారు, బండ మన ఇదే సుధీర్ రెడ్డి అన్న గారు ఇదే స్లాబ్ వేయడం జరిగింది. అక్కడ రెండు స్లాబ్లు వేసి దాని తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ గా ఒక పావడిని పట్టుకొని ఇట్లనే మల్లారెడ్డిని పట్టుకొని ఎమ్మెల్యే సార్ మినిస్టర్ ఉన్నప్పుడు పట్టుకొని స్లాబ్లు వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసిన సుధీర్ రెడ్డిని పట్టుకొని కూడా ఈ రోడ్లన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి గతంలో పది సంవత్సరాల కిందట ఏమీ లేదు కాబట్టి ఇన్ని రోజులు ఒప్పుకోబట్టిరు, ఇంకొక నాలుగైదు నెలలు ఒప్పుకోబట్టండి. దీంట్లో గ్రూప్లలో సోషల్ మీడియాలో లేనిపోని ఆరోపణలు పెట్టకండి. ఇప్పుడు నలభై మందితో పనిచేస్తున్నారు వాళ్ళు, ఇంకా తొంభై లక్షల పేమెంట్ ఉంది. అతి త్వరలో తొంభై లక్షల పేమెంట్ కూడా అయితే దాన్ని మేము మా శ్రీధర్ బాబు సార్ గారు, జంగన్న గారు, వజ్రేష్ యాదవ్ గారు, సుధీర్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో మీరు ఎవ్వరు కూడా అవతవకలు పోకుండా లేనిపోని ఆలోచన గ్రూప్లలో పెట్టి లేని టెన్షన్ తీసుకురాకండి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ముప్పై కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ అయింది, అది కూడా అతి త్వరలో మూడు నెలలు క్లియర్ చేస్తారు. న్యూ టెక్నాలజీ తోటి ఇప్పుడు నడుస్తుంది రోడ్డు. నీ దుమ్ము లేస్తుంది అంటే ఇక్కడ రాంపల్లి వెళ్ళి చూడండి ఇంకెంత దుమ్ము లేస్తుందో తెలుస్తుంది. దీని ఊరికే గ్రూప్లలో పెట్టి రోడ్ అయితే లేదు అంటే మన ఇల్లు కట్టుకునేటప్పుడు పక్కన ఇంట్లో చెత్త పడుతుంది, దుమ్ము పడుతుంది. కాబట్టి కనీసం మన పని అవుతున్నప్పుడు మనమందరం సహకరించే బాధ్యత మన అందరికీ ఉంటది. ప్లీజ్ I request అందరూ.
బండారు దాసు గారిని, రామరెడ్డి గారిని, జంగయ్య.
Okay okay study.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన మయాకృత సంకల్పిత నూతన లాల్ బహదూర్ స్మారక యువజన సంఘ భవన నిర్మాణాంగ తదంగత్వేన యథాశక్తి పరిపూర్ణ అనుగ్రహ బలమనోర్థ బలం సఫలం పుత్రపౌత్ర స్మాత్ స్మాత్ శుభమతాన్ని శాంతి ప్రేయసమి. మీరు ప్రదక్షిణ చేయండి, వాళ్ళు మీరు ప్రదక్షిణ చేసేయండి. యాని కాని పాపాన్ని జన్మాంతకృతాంచ తాని తాని ప్రదర్శతి ప్రదక్షిణ పదే పదే పాప ఓం సుమంగళే బలమనోర్థ బలం సఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ అన్నే యస్మాత్ తస్మాత్ శుభమతాన్ని శాంతి ప్రేయసమి. యజ్ఞవాతం భవత్పూర్ణం దదాతి మదవేపాంతి కదా బ్రహ్మణ పార్థిక దేవ యజమాన విశ్వేదో దదాతి.
అయ్యగారు నమస్కారం. మీరు పూజ కూడా లేదే ఈ దాన్ని చూసుకుంటున్నాను.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే. ఒక్కొక్కటి.
ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అక్కడ ఒక ఆయన ఉన్నాడు చూడరా, పెద్ద మనిషి.
పోను.